నిజామాబాద్లో విశ్వం ఎడ్యుకేట్ ఆధ్వర్యంలో అబాకాస్ అండ్ మ్యాథ్స్ విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో అబాకాస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ కాంపిటీషన్ పోటీలకు మన నిజామాబాద్ జిల్లా నుంచి పద్దెనిమిది వేల మంది పార్టిసిపేట్ అయితే దాంట్లో ముప్పై మంది మనం స్టేట్ లెవెల్లో కాంపిటీషన్కు వెళ్ళడం జరిగింది. వారందరికీ ఇప్పుడు మా అందరి చేతుల మీదుగా, మా అందరంటే ఇక్కడ శ్రీహరి గారు ఉన్నారు, వివేక్ గారు ఉన్నారు, భారతి గారు ఉన్నారు, మా రంగనాథ్ గారు ఉన్నారు, మా తెలంగాణ శంకరు, శేఖర్ రాజా అండ్ సాధిక, అందరి చేతుల మీదుగా వారికి మెమంటోలు, ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది. వారందరూ సెకండ్ ఫిబ్రవరి నాడు హైదరాబాద్లో కూకట్పల్లిలో మళ్ళీ నేషనల్ లెవెల్ పోటీలకు మరి వెళ్తూ ఉంటారు. అబాకాస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ అంటే చాలామంది మ్యాథ్స్ అంటే భయపడేవారు ఉన్నారు, కానీ దీని ద్వారా, ఈ పోటీల ద్వారా భయం లేకుండా మరి వారి ఈ పోటీలతో వారి జ్ఞాపక శక్తి పెంచవచ్చు, సృజనాత్మక శక్తి పెంచవచ్చు, చాలా మరి పిల్లలను చైతన్యవంతం చేయొచ్చని సందర్భంగా తెలియజేస్తూ, మరి వీరు ఏదైతుందో మన ఈ ఈ సంస్థ మన జిల్లాలే కాదు, కనీసం మన దేశంలో పది పన్నెండు రాష్ట్రాల్లో ముందుకొచ్చి చేస్తూ ఉన్నది. వీళ్ళు నిస్వార్థంతో ఒక సోషల్గా ముందుకు వచ్చి, అందుకే నేను చెప్తా ఉంటా, మనసు ఉంటే మార్గాలు ఉంటాయట. డబ్బుతో అవసరం లేదు, కోటీశ్వరులు అవసరం లేదు, మనసు ఉండాలి. మనసుండి మరి ఇటువంటి కాంపిటీషన్ చేసి పిల్లలను చైతన్యవంతం చేసే ఈ సంస్థకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, పిల్లల పేరెంట్స్కి కానీ అక్కడ స్కూలు హెచ్ఎంఏ వారి సిబ్బందికి కానీ ఎక్కడి నుంచి అయితే వీళ్ళు కాంపిటీషన్లో సెలక్షన్లో సెలక్షన్ అయిన వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, అట్లాగే ఈ సంస్థకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మిగతా పిల్లలు కూడా భవిష్యత్తులో ముందుండి వారు కూడా ఈ ప్రైజు ప్రశంస పత్రాలు స్వీకరించాలని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి పిల్లలందరికీ నా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా స్థాయి పోటీలు నిర్వహించడం జరిగిందండి. మేము ఈరోజు వచ్చిన మనకి ముఖ్య అతిథి గారు దాదన్న విఠల్ గారు కానీ, శ్రీహరి గారు కానీ, రంగనాథ్ గారి చేతుల మీదుగా first prize and second prize విజేతలుగా ఎంపిక చేయడం జరిగిందండి ముప్పై మందిని. ఈ ముప్పై మందిని మనము ఫిబ్రవరి సెకండ్ రోజు రాష్ట్ర స్థాయికి మళ్ళీ వాళ్ళు ఎగ్జామ్ జరుగుతుందండి. రాష్ట్ర స్థాయికి రాష్ట్ర స్థాయిలో జరిగిన తర్వాత మళ్ళీ నేషనల్ లెవెల్ కాంపిటీషన్ ఉంటుంది. అంటే తెలంగాణ పోటీలు అటు ఆంధ్ర నుండి మహారాష్ట్ర సైడ్ ఇలా మనం త్రీ జోన్స్గా డివైడ్ చేసుకుంటూ ఆల్ ఓవర్ ఇండియాలో స్టేట్ వైజ్గా ఇప్పుడు కండక్ట్ చేయడం జరుగుతుందండి. నిజామాబాద్లో మనకి ఈ రోజు పార్టిసిపేట్ చేసిన వారు ఎయిటీన్ థౌసండ్ స్టూడెంట్స్లలో త్రీ హండ్రెడ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు జోనల్ లెవెల్లో. జోనల్ లెవెల్ నుంచి మళ్ళీ మేము స్టేట్ లెవెల్కి సెలెక్ట్ చేసామండి థర్టీ మెంబర్స్ని. ఈ రోజు థర్టీ మెంబర్స్కి ఎవరైతే ఎఫెక్ట్గా పెట్టారో స్కూల్ మేనేజ్మెంట్, టీచర్స్ అందరికీ, ఈ ఎయిటీన్ థౌసండ్ స్టూడెంట్స్కి అండ్ మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలండి. Thank you. ఇలానే మీ సపోర్ట్ కావాలండి. Thank you for all.
ఈరోజు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో నిర్వహించినటువంటి zonal level abacus and Vedic maths కాంపిటీషన్స్లో యాభై ఐదు స్కూల్స్ నుండి దాదాపు ఐదు వందల మంది పాల్గొన్నారండి. ఇందులో మొదటి బహుమతి, రెండో బహుమతి సాధించిన వారికి మన ముఖ్య అతిథి దాదన్న గారి విఠలరావు సార్ గారి ఆధ్వర్యంలో మనము ఈ ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగిందండి. ఇందులో శ్రీహరి సార్, దాంతోపాటు రంగనాథ్ సార్ కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా పాల్గొన్నారు. సో ఇందులో ఎవరైతే మనకి ఈరోజు ప్రైజులు సాధించారో వాళ్ళు ఫిబ్రవరి సెకండ్ రోజున జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి పోటీలలో హైదరాబాద్లో ఉంటుందండి, కానీ అందులో పాల్గొంటారు. అందులో సెలెక్ట్ అయితే అక్కడ నుండి మళ్ళీ నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. సో ఇందులో ఈ పిల్లలు దాదాపుగా పద్దెనిమిది వేల మంది పిల్లలు రాశారండి. అందులో నుండి ఫిల్టర్ అవుతూ ఫిల్టర్ అవుతూ ఓన్లీ ఈ థర్టీ మెంబర్స్ మాత్రమే ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. ఇదే విధంగా మిగతా జిల్లాల నుండి కూడా అందరూ కూడా స్టేట్ లెవెల్కి వస్తారు. అందులో నుండి కూడా మళ్ళీ వచ్చేటటువంటి దాదాపు ఒక త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ నుండి మళ్ళీ ఫిల్టర్ అయ్యి మళ్ళీ ఒక థర్టీ మెంబర్స్ మాత్రమే నేషనల్కి సెలెక్ట్ అవుతారండి. ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ అండి. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము abacus, Vedic maths, maths lab, science lab, దాంతోపాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్ అండి, కోడ్ చాంప్, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము ఈ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ ఈ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి దాదన్న గారు విఠలరావు సార్కి ధన్యవాదాలు. Thank you sir.
మేము అడిగితే కూడా వాళ్ళు అలాగే చెప్తారు. అది చెప్పడం చూసిన తర్వాత నేను ఒక్కసారి ఒళ్ళు జలదరించింది. మెమరీని ఇలాగ మనం కూడా డెవలప్ చేయొచ్చా? అబాకస్ అనే పేరుతోటి మ్యాథ్స్ని భయం పోగొట్టేసి పిల్లల్లో ఈజీ గ్రాస్పింగ్ పవర్ని పెంచడం అనేది ఏదైతే ఉందో అది wonderful sir. Hats off sir, super. మీ సంస్థ ఇక దినదిన ప్రవర్ధమానంగా ఇప్పటికే ఎదిగిపోయింది, వటవృక్షంలాగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బై the same time ఎవరైతే స్కూల్స్ నుంచి వచ్చారో, జిల్లాలోని నలుమూలల్లో ఉన్నటువంటి స్కూల్స్కి సంబంధించినటువంటి విద్యార్థులు, వారి వారి ఉపాధ్యాయులు, యాజమాన్యం వారంతా వచ్చున్నారు. మరి వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ విద్యార్థుల్ని మనోవికాసాన్ని పెంచడమే కాకుండా వాళ్ళలో ఉన్నటువంటి గ్రాస్పింగ్ పవర్ని ఇంకా బాగా డెవలప్ చేయడం కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది అని ప్రత్యక్షంగా చూసిన తర్వాత మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను సార్. Super sir. ఇలాంటి కార్యక్రమాల్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను ధన్యునైనా భావిస్తూ ఉన్నాను. అందులో అన్నగారు దాదన్న గారు, విఠల్ గారు అజాత శత్రువు అంటారు. ఆయన తెల్ల బట్టలు వేసుకుని మల్లెల మనసు ఉన్నటువంటి మా రాజు. ఆయన ఈ కార్యక్రమాన్ని పిలిస్తే రాజకీయ నాయకులు లేట్ వస్తారు అని అంటూ ఉంటారు. లేట్ వచ్చే రాజకీయ నాయకులు కాదు వీరు, ముందు వచ్చే రాజకీయ నాయకులు. ముందు వచ్చి కూర్చొని పిల్లలందరినీ అభినందించి చివరి సన్మానం వరకు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేటువంటి గెస్ట్ ఈరోజు మనకు రావడం చాలా సంతోషం. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్తున్నటువంటి మన మోటివేషనల్ స్పీకర్ సైకాలజిస్ట్ శ్రీహరి గారు కూడా ఈ కార్యక్రమంలో సూత్రప్రాయంగా ఉండడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. వీరితో పాటు చాలామంది రాజకీయ నాయకులు వచ్చారు, తర్వాత జానపద కళాకారులను సత్కరించారు. మరి ఎంతో మనసున్నటువంటి కార్యక్రమం చాలా దిగ్విజయంగా ముగిసిందని నేను భావిస్తున్నాను. మరి తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, యాజమాన్యానికి అభినందనలు, కృతజ్ఞతలు. నమస్కారం సార్.
లేని వజ్రాలను సానబెట్టేందుకే వెలిసింది విశ్వం ఎడ్యుటెక్. గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా విద్యార్థుల లోపల ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసే ప్రయత్నం లోపల విశ్వం ఎడ్యుటెక్ వారు చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయం. ఈరోజు నిజామాబాద్ రీజియన్ లోపల, నిజామాబాద్ జోన్ లోపల పద్దెనిమిది వేల మంది విద్యార్థులు పరీక్ష రాస్తే దానిలో నుండి ఐదు వందల మంది విద్యార్థులను ఎంపిక చేయడం జరిగింది. దానిలో నుండి ముప్పై మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర స్థాయికి రెండవ తేదీ నాడు పాల్గొనడం జరుగుతుంది. సో దీనికోసం కృషి చేస్తున్నటువంటి వినాయక్ సార్ గారికి నిజంగా అభినంద అభినందించాల్సినటువంటి విషయమే. అంతేకాకుండా జోనల్ మేనేజర్ అయినటువంటి మారుతి సార్ గారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి శ్రీ దాదన్న గారి విఠలరావు గారు. ఆయన నుడివితే ప్రతి మాట శాసనం అవుతుంది, ఆయన పలికితే రాయైన గత చరిత్ర చెప్తుంది అన్నట్టుగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మేధావి, అంతేకాకుండా మానవతావాది ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నిజంగా అభినందనీయం. అంతేకాకుండా ప్రముఖులైనటువంటి ప్రఖ్యాత మెజిషియన్ రంగనాథ్ సార్ గారు, మా గురువు గారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, అంతేకాకుండా శంకర్ గారు, తెలంగాణ శంకర్ గారు ఈ కార్యక్రమం లోపల పాల్గొ పాల్పంచుకోవడం, అంతేకాకుండా మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పనులన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చినటువంటి మేనేజ్మెంట్కి మరియు ఉపాధ్యాయులకి మరియు పేరెంట్స్కి, విద్యార్థులకు అందరికీ కూడా అభినందించడం జరుగుతుంది. ధన్యవాదాలు.